అందరికీ నమస్కారం అండి. చాలామంది ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసినా డబ్బు సంపాదించలేకపోతూ ఉంటారు. అలాగే ఎన్నో ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు ఎప్పుడూ వేధిస్తూ ఉంటాయి. జాతకంలో గ్రహదోషాలు ఏర్పడినప్పుడు కూడా ఇలాంటి సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. అలాంటి సమయంలో కొన్ని పరిహారాలు చేసినట్లయితే గ్రహదోషాలు తొలగిపోయి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మనము వంటింట్లో ఎప్పుడూ ఉపయోగించే పసుపుతోటి ఎలాంటి పరిహారాలు చేసుకోవచ్చో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా ఆర్థిక సమస్యలు తీరటానికి మనము పసుపుతో ఏ పరిహారాలు చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాము. వాస్తుశాస్త్రంలో పసుపుకి చాలా ముఖ్యమైన స్థానం ఇవ్వబడింది. ఇంట్లో పసుపును ఉపయోగించటము చాలా పవిత్రమైనదిగా చెప్తారు. ఇంట్లో కానీ జీవితంలో కానీ ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే ఆ సమస్యలను తొలగిపోవటానికి పసుపు ఎంతో ఉపయోగపడుతుంది. పసుపుతో కొన్ని పరిహారాలు చేసినట్లయితే అనేక ఆర్థిక సమస్యల నుంచి బయటపడవచ్చు. పసుపుతో ఏం చేసినట్లయితే మన ఆర్థిక సమస్యలు దూరమవుతాయో ఇప్పుడు తెలుసుకుందాము. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే గురువారం రోజు 5 పసుపు కొమ్ములు తీసుకొని ఒక ఎర్రటి గుడ్డలో కట్టి డబ్బు పెట్టుకునే స్థలంలో ఉంచాలి. ఈ పరిహారం చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ప్రతి నెల ఈ పసుపు మూటను ఎవరూ తొక్కని ప్రదేశంలో పాతిపెట్టాలి. ఇంటి ప్రధాన ద్వారం పైన పసుపుతో స్వస్తి గుర్తు వేసినట్లయితే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ప్రతిరోజు దేవుడికి పూజ చేసేటప్పుడు దేవుని ముందు పసుపును సమర్పించాలి. పూజ పూర్తయిన తర్వాత ఈ పసుపుని తిలక రూపంలో నుదుటిపైన పెట్టుకున్నట్లయితే అంతా మంచే జరుగుతుంది. ఇంటి ప్రవేశ ద్వారం దగ్గర పసుపు నీళ్లను చల్లినట్లయితే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. పసుపు నీళ్లు చల్లేవారు ఆ నీళ్లలో పసుపుతో పాటు ఒక నాణెం వెయ్యాలి. నీళ్లు చల్లటం పూర్తయిన తర్వాత ఆ నాణాన్ని పూజ గదిలో జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. అప్పుడు ప్రతికూల శక్తులు ఇంట్లోకి రాకుండా ఉంటాయి. పసుపు కలిపిన అక్షింతలను ఎరుపు రంగు వస్త్రంలో కట్టి పర్సులో పెట్టుకోవాలి. ఇలా చేస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవటమే కాకుండా ఆగిపోయిన డబ్బు కూడా చేతికొస్తుంది. మీరు ఏదైనా పనులు ప్రారంభించి ఆ పనులు చాలా కాలం నుంచి కనుక పెండింగ్లో ఉన్నట్లయితే గురువారం రోజు పేదలకు పసుపు రంగులో ఉన్న లడ్డూలు దానం చేస్తే చాలా మంచిది. ఈ పరిహారం వలన ఆగిపోయిన పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి. విష్ణుమూర్తి అనుగ్రహంతో ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలంటే గురువారం రోజు పసుపు అక్షింతలు తీసుకొని విష్ణు సహస్రనామాన్ని పఠించాలి. ఇలా మనస్ఫూర్తిగా చేయటం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. మీరు అనుకున్న పనులన్నీ కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. ప్రతి గురువారము వినాయకుడికి పసుపు పూసి కుంకుమ బొట్టు పెట్టాలి. ఇలా చేయటం వల్ల పనుల్లో వచ్చే ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి.
ప్రతి గురువారము ఇంట్లో ప్రతి మూలలో పసుపు కలిపిన నీళ్లు చల్లాలి. ఇలా చేయటం వల్ల దురదృష్టం తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. కుటుంబంలో ఎప్పుడూ ఆనందం ఉండాలంటే, జీవిత భాగస్వామితో సంతోషంగా జీవించాలన్నా గురువారం రోజు స్నానం చేసేటప్పుడు నీటిలో కొద్దిగా చిటికుడు పసుపు కలుపుకొని స్నానం చేయాలి. ఇలా చేయటం వల్ల జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ పరిహారము జీవితంలో అనేక మంచి మార్పులను తీసుకొస్తుంది. ఇంట్లో ప్రతికూల పరిస్థితుల నుంచి బయటపడటానికి చాలామంది ఉప్పును ఉపయోగిస్తూ ఉంటారు. ఉప్పు మాత్రమే కాదు, పసుపు కూడా ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని తొలగించడంలో ఎంతో ఉపయోగపడుతుంది. ప్రతిరోజు ఇంటిని శుభ్రం చేసేటప్పుడు చిటికెడు పసుపు నీళ్లలో కలిపి ఉపయోగిస్తే చాలా మంచిది. అలాగే ఇంట్లో ఏవైనా వాస్తు దోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఒక చిన్న పసుపు ముద్దని ఎరుపు రంగు వస్త్రంలో చుట్టి దాన్ని బీరువాలో పెట్టుకోవాలి. ఇలా చేస్తే ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. రాత్రిపూట నిద్రిస్తున్నప్పుడు ఎవరికైనా చెడు కలలు వస్తున్నట్లయితే పసుపుని కొద్దిగా పొట్లం కట్టి పడుకునే మంచం కింద పెట్టుకోవాలి. ఇలా చేస్తే దుష్టశక్తుల నుంచి, చెడు కలల నుంచి కూడా విముక్తి లభిస్తుంది. ఎవరికైనా వివాహ విషయంలో ఆటంకాలు ఎదురవుతున్నట్లయితే ప్రతి గురువారము పసుపుతో వినాయకుడిని పూజించాలి. దేవతల గురువుగా చెప్పే బృహస్పతిని ప్రసన్నం చేసుకోవాలంటే గురువారం రోజు పసుపు రంగు వస్త్రాలను బ్రాహ్మణులకు దానం చేయాలి. గురువారము ఇలా చేస్తే అనుకున్న పనులన్నీ కూడా ఎలాంటి అవరోధాలు లేకుండా పూర్తవుతాయి. విష్ణుమూర్తికి అరటిపండును నైవేద్యంగా సమర్పిస్తే చాలా మంచిది. గురువారము పసుపును కొనటము, ఉపయోగించటము చాలా మంచిది. అయితే గురువారం రోజు పసుపుని ఎవరికీ ఇవ్వకూడదు. ఇలా గనక ఎవరికైనా ఇచ్చినట్లయితే పేదవారిగా మారిపోవటం జరుగుతుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా పసుపుతో ఈ పరిహారాలు చేసుకున్నట్లయితే గ్రహదోషాలు తొలగిపోయి ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.